ఈరోజు మన ధ్యాన విషయం ఏంటంటే, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఎలా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడో ఈరోజు వాక్యం ద్వారా మనం ధ్యానించబోతున్నాం. ఈ అబ్రహామును గురించి ఈ సంవత్సరం అంతా కూడా మనం ధ్యానించుకుంటూ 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 వచ్చి 17వ అధ్యాయం వరకు వచ్చాం. ఈ యొక్క అబ్రహాము జీవితంలో 17వ అధ్యాయంలో సాక్షాత్తు దేవుడే అబ్రాహాముకు ప్రత్యక్షమై అబ్రాహాముతో దేవుడు మాట్లాడుతున్న విధానాన్ని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఎప్పుడు దేవుడు అబ్రాహాముకి ప్రత్యక్షమైనంటే అబ్రహాము యొక్క వయసు 99 ఏండ్లు అయినప్పుడు, అనగా 99 ఇయర్స్ అబ్రహాముకు వచ్చినప్పుడు దేవుడే అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు అనంటే అబ్రహాము వయసు పెరుగుతుంది కానీ దేవుని యొక్క వాగ్దానము అబ్రహాము జీవితంలో ఇంకా నెరవేరడము ఆలస్యమైనటువంటి పరిస్థితులు వచ్చాయి కనుక ఇక బహుశా అబ్రహాము తన వయసు చూసుకొని, తన పరిస్థితులు చూసుకొని, తన స్థితి పరిస్థితులు చూసుకొని బహుశా అబ్రహాము నిరాశ పడిపోతాడేమో అని చెప్పి దేవుడే అబ్రహాముకు స్వయంగా తానే ప్రత్యక్షమై అబ్రహాముతో వాక్యము ద్వారా, వాక్కు ద్వారా మాట్లాడుతాడు. అబ్రాము, అబ్రాము, నేనెవరినో తెలుసా? తెలుసు నాయన, నువ్వు వాగ్దానం చేసే దేవుడు, చూచుచున్న దేవుడు, పేరు పెట్టి పిలిచే దేవుడు, దర్శనమిచ్చే దేవుడు. అంత మాత్రమే కాదు అబ్రాము, నేనెవరినో తెలుసా? సర్వశక్తి గల దేవుడును అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అదే దేవుడు ఈ రోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు నేను మనం సేవిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడు. ఎలా మన దేవుడు సర్వశక్తి గల దేవుడో బైబిల్ గ్రంథంలో దేవుడు తన యొక్క ఔన్నత్యాన్ని ఎలా నిరూపించుకున్నాడో మనము ధ్యానించబోతున్నాం. దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రాహాముతో, అబ్రాహాము, నేను సర్వశక్తి గల దేవుడను, అయితే నీ జీవితంలో ఇంకా గొప్ప కార్యం జరగబోతుంది. ఆ జరగబోయే ముందు నువ్వు ఎలా ఉండాలి అని అంటే, నా సన్నిధిలో నువ్వు నడుచుచు నిందారహితుడవై ఉండుము. నిందారహితం అంటే అండి, నీ మీద ఏ మాత్రం నింద పడకుండా నిందారహితంగా జాగ్రత్తగా జీవించు అబ్రాహాము. ఎందుకనంటే నేను ఇచ్చిన వాగ్దానం నీ జీవితంలో క్రియారూపముగా నెరవేరబోతుంది అబ్రాహాము అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సర్వసాధారణంగా దేవుడు తన దీవెనలు, తన ఆశీర్వాదాలు మనకి ఇవ్వాలని ఎంతో ఆశపడతా ఉంటాడు. అలా ఆశపడి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మనం ప్రార్థించి ప్రార్థించి దేవుడి దగ్గర నుంచి పొందుకునేటటువంటి పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు ఇంకా దేవుని యొక్క ఆశీర్వాదాలు, తన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చేటటువంటి పరిస్థితి అతి సమీపంలో వచ్చినప్పుడు అంట, ఆ టైంలోనే సైతాను మన మీద దాడి చేసి ఏ పాపములోనో పడేస్తాడు.
ఏ అతిక్రమంలోనో పడేస్తాడంట. అందుకని దేవునికి అసహ్యమైనది ఏదో ఒకటి మన చేత సైతాను గాడు తెలివి చేత మోసం చేయించి మన చేత చేయించినప్పుడు, అప్పుడు దేవుడు తన ఆశీర్వాదం మన దగ్గర తీసుకొచ్చినప్పుడు, పాపం మన మీద ప్రభుత్వం చేసినప్పుడు, అనగా ఏదో పాపంలోనో ఏదో దేవునికి అసహ్యమైన కార్యం మనం చేస్తున్నప్పుడు తన ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడండి. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇప్పుడు అబ్రహాంతో అదే మాట్లాడుతాడు. అబ్రహాము, నీ జీవితంలో నా వాగ్దానము, నేను ఇచ్చిన వాగ్దానము నెరవేర్చే రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో నువ్వు ఎలా ఉండాలంటే నిందారహితంగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నీ మీద నింద వేసే పరిస్థితి రాకుండా నువ్వు జాగ్రత్తగా నువ్వు జీవించాలి, బహు పరిశుద్ధంగా జీవించాలి, నీతిగా జీవించాలి, యథార్థంగా జీవించాలి. నా దృష్టిలో నీవు ఏ పాపము చేసినట్టుగా నాకు కనపడడానికి వీల్లేదు. ఎందుకనంటే ఓ గొప్ప ఆశీర్వాదాన్ని నేను ఇంకా ఇవ్వడానికి నేను సిద్ధపడిపోయి ఇచ్చేబోతున్నాను. కాబట్టి నీవు నిందారహితంగా జీవించాలి అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ఆశీర్వాదము మన జీవితంలో ఆలస్యం అవుతుందంటే ఎంతో కొంత మనము దేవునికి దగ్గరగా జీవించట్లేదు అని అర్థం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో దేవుడు ఆలస్యం చేస్తాడు శ్రేష్టమైన దానికి, అది వేరే విషయం. కానీ కొన్ని సందర్భాల్లో దేవుడి దగ్గర నుండి మనకి జవాబు ఆలస్యం అవుతుందంటే బహుశా మనము దేవునికి దగ్గరగా లేము, దేవునికి దూరంగా జీవిస్తున్నాము అని మనం ఒక్కసారి అర్థం చేసుకున్నట్లయితే, మరలా మనము దేవుని వైపుకు తిరిగి దేవుని దగ్గరికి వచ్చినట్లయితే తన ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రాహాముతో అంటున్నాడు, అబ్రాహాము, నేను సర్వశక్తి గల దేవుడు కనుక నీవు నా ఎదుట నిందారహితంగా జీవించాలి. తర్వాత ఏమన్నాడు ఒకసారి చూద్దాం. రెండో వచనం, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నేను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. అబ్రాహాము సాగిలపడి ఉండగా దేవుడితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నేను అనేక జనములకు తండ్రిగా నియమించింది కనుక నీ పేరు అబ్రహాము అనబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మందికి ఇదిగో ఈ 17వ అధ్యాయం 3, 4 వచనాలు చాలా మందికి తెలియదు.
అబ్రహాం యొక్క ప్రారంభం నుండి అబ్రాహాము అబ్రహాము అబ్రహాము అబ్రహాం అని మనం పిలుచుకుంటా ఉంటాం, అలానే చదువుకుంటా ఉంటాం, అలానే మనం వింటా ఉంటాం. కానీ మీకు విషయం తెలుసండి, 12వ అధ్యాయం నుండి 17వ అధ్యాయం మధ్యలో అంతా కూడా మీరు ఎక్కడైనా చదవండి, అబ్రాము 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 అని లిఖించబడింది. కానీ 17వ అధ్యాయానికి వచ్చేసరికి దేవుడు తన వాగ్దానాన్ని అబ్రహాం జీవితంలో పూర్తిగా నెరవేర్చబోతున్నాడు కనుక అబ్రామును దేవుడు పేరు మార్చాడు. ఏంటో తెలుసా? ఈ పేరు కలిసి అబ్రాము కాదు, అబ్రహాము. దేవునికి స్తోత్రం. ఇక 17వ అధ్యాయం తర్వాత నుండి అబ్రహాము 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 అని పిలువబడుతూ ఆ విధంగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి దేవుడు పేరు దేవుడు మారుస్తాడు. అయితే అది దేవుడి చిత్త ప్రకారంగా దేవుడు మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు కొంతమందిని పిలుచుకొని పేర్లు మార్చాడు. ఉదాహరణకి అబ్రామును అబ్రహాము, ఇంకమ్మా యాకోబును ఇజ్రాయేలు, ఇంకా శారాని శారాయి, ఇంకా క్రొత్త నిబంధనకు వచ్చేసరికి సీమోను పేతురును కేఫా అని కూడా పిలిచారు. ఇంకా చాలా చాలా పేర్లు ఇలాగా దేవుడే మార్చినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఏది ఏమైనా పేర్లు గొప్ప కాదు, కానీ మనం బ్రతుకు మారాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. అలాగే ఇప్పుడు దేవుడు అబ్రాహామును ఏర్పాటు చేసుకొని అబ్రహాము జీవితాన్ని ఈ 17వ అధ్యాయం నుండి ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడో తెలుసా అండి? అబ్రాహాము, నీకు నాకు మధ్య నేను ఒక నిబంధన స్థిరపరుస్తున్నాను. ఏంటో తెలుసా? ఇక నీవు అబ్రాము అని పిలవడవు, అబ్రహాము అని పిలవబడతావు. నీవు అనేక జనములకు తండ్రిగా అవుతావు. దేవునికి స్తోత్రం. నీ నుండి గొప్పవారు రాబోతున్నారు. దేవునికి స్తోత్రం. నీ వంశము నుండి గొప్ప గొప్ప వ్యక్తులు రాబోతున్నారు. నీ వంశంలో నుండి సైంటిస్టులు రాబోతున్నారు. నీ వంశంలో నుండి గొప్ప శాస్త్రవేత్తలు రాబోతున్నారు. నీ వంశంలో నుండి గొప్ప గొప్పవి కనిపెట్టేవారు రాబోతున్నారు. నీ వంశంలో నుండి ప్రపంచాన్ని ప్రభావితం చేసేవారు రాబోతున్నారని దేవుడు ఆది కాండంలో 17వ అధ్యాయంలోని దేవుడు అబ్రహాముకి అద్భుతమైన వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మీకు ఒక విషయం తెలుసా? ఇటీవల కాలంలో ఒక సర్వే చేశారంటండి, ప్రపంచం సర్వే. ఆ ప్రపంచ సర్వేలో ఏం తేలింది అని అంటే, ప్రపంచమంతా శాసిస్తుంది ఎవరు అనంటే యూదులేనంట.
ఆ యూదులు ఏ వంశం నుంచి వచ్చారు అని అంటే ఇదిగో అబ్రహాం వంశం నుంచి వచ్చారు. గూగుల్ని ప్రపంచంలో ఏది కావాలన్నా వెంటనే సెర్చ్ చేసేది గూగుల్. ఆ గూగుల్ ను కనిపెట్టింది, ఆ గూగుల్ ని మెయింటైన్ చేస్తుంది యూదులు అంటారు. ఏ మత్తు మందు కావచ్చు, ఆ మత్తు మందు కనిపెట్టింది యూదుడేనంటాడు. ఎలక్ట్రిసిటీ కనిపెట్టింది యూదుడే. అలాగే ప్రపంచాన్ని ప్రభావితం చేసేటటువంటి ప్రతిదీ కూడా కనిపెట్టింది యూదులే. ఆ యూదులు అబ్రహాం వంశం నుండి వచ్చిన వారే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ అనేటటువంటి దేశాన్ని ప్రపంచ దేశాలన్నీ కలిపి ఇజ్రాయెల్ దేశం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే ప్రపంచ దేశాలు ఓడిపోతాయి కానీ ఇజ్రాయెల్ ఓడిపోదంటారు. ఎందుకనంటే ప్రపంచాన్ని భయపెట్టగలిగినటువంటి మరణాన్ని అలాగే శత్రువుల్ని దాడి చేసేటువంటి ఆయుధాలు కూడా కేవలం ఆ టెక్నాలజీతో కూడిన ఆయుధాలు ఇజ్రాయెల్ దేశానికి ఉన్నాయి. అవి కనిపెట్టింది ఎవరు అని అంటే యూదులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాగ ప్రపంచాన్ని ప్రభావితం చేసేటటువంటి వ్యక్తులు ఎక్కడి నుండి, ఏ వంశం నుండి వచ్చారు అని అంటే ఇదిగో అబ్రహాము వంశము నుండి వచ్చారు. ఇది ప్రపంచంలో జరిగిన సర్వే. TV9 వారు కూడా కథనాన్ని ప్రచురించారు. అనగా దేవుడిచ్చిన వాగ్దానం ఎంత గొప్ప వాగ్దానమో, దేవుడిచ్చిన ఆశీర్వాదం ఎంత గొప్ప ఆశీర్వాదమో ఒకసారి మనం చూద్దాం. అయితే ఈ విధంగా అబ్రహామును మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు అర్థమవలసింది ఏంటో తెలుసా? దేవుడు అబ్రహామును అబ్రహాముగా చేసి నీ జీవితంలో ఇదిగో అబ్రహాము, నేను ఏం చెప్తున్నానో తెలుసా, నేను సర్వశక్తి కలిగిన దేవుడని నీ జీవితంలో నిరూపించుకోబోతున్నాను అని చెప్పి దేవుడు ఎలాగైతే అబ్రహాముతో మాట్లాడాడో ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు అర్థమవ్వాలేటో తెలుసా? మన దేవుడు కేవలం అబ్రహాముకు మాత్రమే సర్వశక్తి దేవుడు కాదు, ఆయన మనకు కూడా సర్వశక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుడు అబ్రహాం జీవితంలోనే ఏమైనా చేయగలిగిన దేవుడు కాదు, ఆయన మన జీవితంలో కూడా ఏమైనా చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎలాగ దేవుడు సర్వశక్తి గల దేవుడు, బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క ఆ ఔన్నత్యాన్ని దేవుడు ఎలా చాటించాడో ఒక్కసారి మనము పాత నిబంధన క్రొత్త నిబంధన గ్రంథంలో మచ్చుకు రెండు సంఘటనలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నిర్గమకాండము 14వ అధ్యాయం తీద్దాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 36వ వచనం. క్షమించండి, నిర్గమకాండము 14వ అధ్యాయం 21వ వచనం. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇజ్రాయేలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడల వలె నుండిను. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎలా సర్వశక్తి కలిగిన దేవుడు. ఇక్కడ జరిగిన సంఘటనలు మనము జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. ఇజ్రాయేల్ అందరూ కూడా ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవిస్తూ వెట్టి చాకిరీ చేస్తూ ఆ ఐగుప్తు యొక్క రాజు ఆ యొక్క సైనికులు పెట్టిన ఆ యొక్క బాధలను భరించలేక వారి మొర పెట్టుకున్నప్పుడు అంటే వారి మొర దేవునికి వినబడింది. నిజమే, మన దేవుడు మన మొరను వినే దేవుడు అండి. అందులో బాధల్లో ఉండి కన్నీళ్లతో మొర పెడుతున్నట్టండి. ఆ కన్నీటితో ప్రార్థన చేసి ఆ ప్రార్థన డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు వెంటనే ప్రతిస్పందించాలనుకుంటాడు. అలా ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మొర పెట్టుకుంటే ఆ మొరను దేవుడు విని మోషే అనే నాయకుడిని ఏర్పాటు చేసి ఇజ్రాయేల్ అందరిని విడిపించడానికి దేవుడు మోషేను పంపించి మోషే తెగులు చేత వారందరినీ విడిపించి వాళ్ళందరినీ ఐగుప్తు దేశం నుండి దాటించుకుంటూ తీసుకొస్తారు. ఇక్కడ జరిగిన గొప్ప విచిత్రమైన సంఘటన ఏంటంటే లక్షల మంది ప్రజలు మోషేను వెంబడిస్తూ అలాగ వస్తే ఎర్ర సముద్రం అడ్డొచ్చేసింది. ఇప్పుడు వీరు ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. సరే ఏం చేద్దామని వెనక్కి తిరిగి చూస్తేనంట మరలా ఫరో యొక్క సైనికులు వీరందరినీ ఎలాగైనా సరే మరలా తీసుకురావాలని సైన్యంతో వస్తున్నారు. ఇప్పుడు ముందుకు వెళ్ళలేము, వెనక్కు వెళ్ళలేము. ఇప్పుడు ఏం చేయాలి? ఏదో ఒక గొప్ప అద్భుతం జరిగితే గాని ఇజ్రాయేల్ ప్రజల యొక్క ప్రయాణం ముందుకు సాగదు. అలాంటి సమయంలో ఈ ఇజ్రాయేల్ ఏం చేశారో తెలుసా అండి? మనం మొరపెట్టుకునే దేవుడు మన మొరను విని ఐగుప్తు దేశం నుండి ఇలా తీసుకొచ్చాడు కదా, మరలా మొరపెట్టుకుందాం, దేవుడు ఏదో ఒక అద్భుతం చేస్తా అని ఆలోచించకుండా ఏం చేశారో తెలుసా అండి? ఏ మోషే, పని పాట లేకుండా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా అంటే మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి ఈ సముద్రంలో మమ్మల్ని అందరినీ సమాధి చేయడం తీసుకొచ్చావా అని మోషే మీద పడి ఏడవడం ప్రారంభించారు. మోషే ఏం చేస్తాడు? దేవుడు చెప్పాడు, వీళ్ళు తీసుకొని వచ్చాడు. వీరు మాత్రం మోషే మీద సనుగుడు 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 సనుగుడే సనుగుడు అంటాడు, విసిగించి పడేశారంట. అలాగా ప్రజలందరూ మోషే మీద సనుగుతేనంటే దేవుడు, మీరు ఇజ్రాయెల్ చరిత్ర అంతా చదవండి, ఇజ్రాయెల్తో మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదంట. కానీ మోషే మాత్రం అంటారు దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నాయన, ఏంటి నాయన ఈ పరిస్థితి అంటే దేవుడు మోషేతో మాట్లాడి ఏదో ఒక ఉపాయం దేవుడు చూపించాడు, ఏదో ఒక జవాబు దేవుడు ఇచ్చేవాడు. మన జీవితంలో సనుగుతే మనకి జవాబు రాదు, ప్రార్థిస్తేనే మనకు జవాబు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సనుగుతూ గొనుగుతూ చిరాకు పడితే మనకు ఒక్క జవాబు దేవుడి దగ్గర నుంచి రాదు.
కోప్పడి మనుషుల మీద కోప్పడి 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 ఆ మొత్తానికి అలిగి సనిగి ఏంటి ఏం చేయాలి అనేటటువంటి చిరాకుతో ఉంటే ఎప్పుడు మనం దేవుడి దగ్గర నుండి జవాబు పొందుకోలేమంటాడు. మన దేవుడి దగ్గర నుండి జవాబు ఎప్పుడు పొందుకుంటామంటే పరిస్థితి ఎంత అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా, పరిస్థితి మనం ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, పరిస్థితి మనం ఎంత ముంచేసే పరిస్థితికి వచ్చినప్పుడు కూడా మనం ప్రశాంతంగా దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తేనంట మన దేవుడు నీకు అడ్డుగా ఉన్న పరిస్థితులను దేవుడు మార్చేసి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడంట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన దేవుడు పరిస్థితులను బట్టి మారిపోయే దేవుడు కాదు, మన దేవుడు పరిస్థితులనే మార్చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇక వీరందరూ కూడా మోషే మీద సనగడం సనగడం ప్రారంభించారు. అద్భుతం జరుగుతేనంట ఇజ్రాయేల్ ప్రజలందరూ అంట, ఓ మోషే, ఓ మోషే, ఓ గొప్ప మోషే, గొప్ప మోషే, గొప్ప మోషే, గొప్ప మోషే అని ఓ జేజేలు పలికేవారంట. కష్టాలు ఉన్నప్పుడు ఏ మోషే, ఏ మోషే, ఏ మోషే మమ్మల్ని అందరినీ ఇంత ఇబ్బంది పెట్టేస్తారు, ఇంత ఇబ్బంది పెట్టేస్తే ఈ నాయకుడు, ఈ దైవజనుడు అని చెప్పేసి ఇలా సనిగేవారట. అవునండి, కొంతమంది సేవకుల జీవితాల్లో కూడా ఇలానే ఉంటది. సంఘ బిడ్డలకంట సేవకులంట కరివేపాకులు అంటారు. ఎలాంటి వాళ్ళమ్మా? కరివేపాకులు అంటారు. మంచి కూర ఉన్నప్పుడు చక్కగా తాలింపు వేస్తున్నప్పుడు ఏం చేస్తారండి? నూనెలో మొదటగా కరివేపాకు వేస్తారు, మంచిగా రావాలని. అంత చక్కగా మంచి మంచి కూర అంతా వండేస్తారు, చక్కగా చికెన్ మటన్ వండేస్తారు. మంచి వేడి వేడి వైట్ రైస్ లో ఆ మటన్ కర్రీ చికెన్ కర్రీ వేసుకుంటారు. స్తోత్రం నాయనా అని ప్రార్థన చేస్తారు. కొంతమంది ఆ ప్రార్థన చేయకుండా నోట్లు ముక్కేసుకుంటారు. ప్రార్థన చేసి మొట్టమొదటిగా తీసి పక్కన పెట్టాలంటే ఏది పక్కన పెడతారండి? అబ్బాబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమంది సేవకుల విషయంలో కూడా ఇలానే జరుగుతుంది అండి. ఏదైనా మా జీవితంలో మా కుటుంబంలో అద్భుతం జరగాలంటే, అమ్మగారు అమ్మగారు మీరు లేకపోతే లేదండి, మీరేనండి, మీరే వచ్చి ప్రార్థన చేయండి, ఏదో ఒకటి జరగాలండి, దేవుడు జవాబు ఇవ్వాలండి. ఓ ప్రార్థన రిక్వెస్ట్లకు వస్తా ఉంటారు, ఏడుస్తూ ప్రార్థన రిక్వెస్ట్లు కోరుతా ఉంటారు, ప్రార్థన చేయించుకుంటారు. గొప్ప అద్భుతం జరిగింది అనుకోండి, గొప్ప బ్లెస్సింగ్ వచ్చేసింది అనుకోండి, గొప్ప ఉద్యోగం వచ్చింది అనుకోండి, గొప్ప వ్యాపారంలో లాభం వచ్చింది అనుకోండి, ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, గొప్ప ఆశీర్వాదం వచ్చింది అనుకోండి, అమ్మగారు ప్రార్థన చేశారు కదా, ఆ ప్రార్థన దేవుడు విని మమ్మల్ని కనికరించి ఈ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు కదా, కాబట్టి మొట్టమొదటిగా మన అమ్మగారిని మనం పిలుచుకొని ప్రార్థన చేయించుకొని ఏదో ఒకటి మనము కృతజ్ఞతగా మనం ఏదైనా కానుక సమర్పించుకున్నాం అని ఆలోచన రాదు. ఆశీర్వాదం వచ్చిన తర్వాత అమ్మగారిని ఏం చేస్తారంటే కొంతమంది పక్కన పెట్టేస్తారు. ఏంటి ఎలాగా? కరివేపాకు తీసి అలా పెట్టినట్టు. అలా ఎప్పుడు మనము ఉండనే ఉండకూడదు. దేవునికి స్తోత్రం. నీ కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీటితో ప్రార్థన చేసే దైవజనురాలు ఎలాగైతే నీకు తోడుగా ఉన్నారో, నువ్వు ఆశీర్వదించబడినప్పుడు కూడా నీవు దైవజనురాలను నీ దగ్గర ఆ విధంగా గౌరవపరంగా నువ్వు చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది దేవుడు పెట్టిన నియమం. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఈ విధంగా పట్టించుకునేవారు కాదు.
మోషే దేవుడికి ప్రార్థించినప్పుడు అండి, దేవుడు ఎలా సర్వశక్తి కలిగిన దేవుడు చెప్తారు వినండి. ఎర్ర సముద్రం అంతా ఎదురుగా ఉన్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతం చేశాడంట. ఇజ్రాయెల్ ప్రజలందరి కోసం, ఆ లక్షల మంది ప్రజల కోసం అంట దేవుడు అక్కడ బైబిల్లో ఉంది, ఆ రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి, దేవునికి స్తోత్రం కలుగునుగా. సముద్రమంతా కూడా రెండు పాయలు అవ్వడానికి ఆ ఇజ్రాయెల్ ప్రజలందరి కోసం దేవుడు ఆ రాత్రంతా పనిచేశాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ జీవితంలో రేపు అద్భుతం చేయడానికి దేవుడు ఈ రాత్రంతా పని చేయును గాక. ఆమేన్. మన దేవుడు అలా చేస్తాడు. ఎందుకంటే బైబిల్లో ఉంటది, తమ ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నువ్వు ప్రార్థన చేసి ప్రశాంతంగా పడుకో, రాత్రంతా దేవుడి పరిస్థితులు ఎలా మార్చాలో దేవుడికి తెలుసు. దేవుడికి స్తోత్రం. రాత్రంతా దేవుడు ఎలా అద్భుతం చేయాలో దేవుడికి తెలుసు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలందరి కోసం దేవుడు రాత్రంతా పనిచేసి తూర్పు గాలి చేత పనంతా చేసి ఆ ఎర్ర సముద్రం దేవుడు ఏం చేశాడండి? రెండు పాయలుగా చేసి, అసలు మార్గం లేదు అనేటటువంటి చోట గొప్ప మార్గాన్ని దేవుడు క్రియేట్ చేసి, ఆరిన నేలగా అదొక హైవే రోడ్డుగా దేవుడు చేసి, నీళ్లను గోడలుగా నిలిపి ఇజ్రాయెల్ ప్రజలందరినీ క్షేమంగా, సురక్షితంగా, ఆరోగ్యకరంగా ఆ సముద్రము దాటించడం మాత్రమే కాకుండా, ఏ శత్రువులైతే ఇజ్రాయెల్ ప్రజలందరినీ భయపెడుతున్నారో ఆ శత్రువులందరూ కూడా తరుముతూ తరుముతూ ముందుకు వస్తా ఉంటే ఆ గోడలుగా ఉన్న నీళ్ళంటండి శత్రువులు ముంచేసేయంటారు. అనగా ఇజ్రాయెల్ ప్రజలకు ఇక వెనక శత్రువు అనేవారే లేకుండా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి గొప్ప అద్భుతము, ఇలాంటి గొప్ప కార్యం ఎవరు చేయగలరు? ఒక మనిషి చేయగలడా? ఒక ధనం ఉన్న వాళ్ళు చేయగలరా? ఒక బంగారం ఉన్న వాళ్ళు చేయగలరా? ఒక ఆస్తి సంపద ఉన్న వారు ఈ విధంగా సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలరా? శత్రు శేషం లేకుండా చేయగలరా? ఎవ్వరూ చేయలేరు. ఒకే ఒక్క వ్యక్తి చేయగలరు. ఆయనే నా సర్వశక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన నీ జీవితంలో కూడా ఈ విధంగా చేయగలడు. నువ్వు నమ్మి విశ్వసించు. నా సర్వశక్తి కలిగిన దేవుడు నీకు సర్వశక్తి కలిగిన దేవుడు అవును గాక. కొత్త నిబంధన గ్రంథంలో మరొక ఒకటి చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23 వచనం చూద్దాం.
ఆయన దోణి ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళి అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున దోణి అలల చేత
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడింది.
అప్పుడు ఆయన వారు ఆయన యొద్దకు, ప్రభువా, నశించిపోవుచున్నాము, రక్షించమని ఆయన లేపిరి.
అప్పుడు ఆయన నిద్రించి చూడగా వారు ఆయన వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయన లేపిరి.
అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, భయపడుచున్నారు?
అందుకైన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారు?
వారితో లేచి గాలిని సముద్రంలో
వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
నిమ్మలమాయెను.
చాలండి, దేవునికి స్తోత్రం. ఇక్కడ కూడా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు అని శిష్యులు ఎదుట దేవుడు ఎలా నిరూపించుకున్నాడో చూద్దాం. ఒకసారి యేసు ప్రభు వారు శిష్యులు సముద్ర ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు వారు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. రాత్రికాల సమయం ప్రయాణం చేస్తున్నప్పుడు మరి ఏమైందో ఏమో తెలియదండి, మధ్యలో వెళ్ళగానే ఏంటండి అమాంతంగా గాలి వచ్చేసింది, మాంతంగా వర్షం రావడం ప్రారంభించింది. ఆ గాలి కాస్త వర్షం కాస్త తుఫానుగా మారింది. ఆ గాలి ఆ వర్షము అల్ల చేత యేసు ప్రభువు ప్రయాణం చేస్తున్న ఈ యొక్క నావ అటు ఇటు కొట్టబడుతా ఉంది. మన సర్వసాధారణంగా మనం సముద్రాన్ని ఇలా చూస్తేనంటే మధ్యలో ప్రశాంతంగా ఉన్నట్టు కనబడుతుంది, కానీ ఆ మధ్య సముద్రంలో ప్రయాణం చేస్తున్న వారు ఏంటంటే ఒక్కొక్కసారి భయంకరమైన ఈ విధమైన వాతావరణాన్ని వారు ఎదుర్కొంటారు. అవతల నుంచి ఒడ్డు నుంచి చూస్తే ప్రశాంతంగానే కనబడుతుంది, కానీ మధ్యలో మాత్రం ఈ విధమైన తుఫానులు వస్తా ఉంటాయి. అప్పుడు అలల చేత ఆ తుఫాను చేత మరియు ప్రయాణిస్తున్న నావ అటు ఇటు కొట్టబడుతున్నప్పుడు శిష్యులందరికీ భయపడిపోయారు. ఎందుకు భయపడారంటే ఈ అలల చేత మనం ప్రయాణిస్తున్న నావ ఒక్కసారి ఇలా తిరగబడిపోతే మనమందరం మునిగి నశించిపోతాం. కాబట్టి మనం బోధకుణ్ణి లేపుదామని యేసుప్రభా బోధకుడా అని యేసుప్రభుని లేపుతున్నారండి. యేసుప్రభు అంటే ప్రశాంతంగా పడుకుంటారంట. దేవునికి స్తోత్రం. వీరికి అర్థం కానిది ఏంటంటే మన నావలో యేసయ్య ఉంటే మనం నశించిపోతామా? ఒకవేళ సముద్రం ఇలా తిరగబడితే మనతో పాటు కూడా యేసు ప్రభు వారు ఇలా సముద్రంలో మునిగిపోతారు కదా అని ఆలోచించలేదు. దయచేసి గమనించండి, మన జీవితం అనే నావలో యేసు ప్రభు వారు ఉంటే సమస్యలు, కష్టాలు, ఎన్ని ఇబ్బందులు మనలను అటు ఇటు అటు ఇటు కొట్టే ప్రయత్నం చేస్తున్నా అవి మాత్రం మనలను ముంచివేయనే ముంచివేయవు. దేవునికి స్తోత్రం. అవి మాత్రం మనలను కాల్చివేయనే కాల్చివేయలేవు. అవి మాత్రం మనలను నశింప చేయలేవు. ఎందుకంటే మన జీవితం అనే నావలో మనం యేసు ప్రభు వారు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక యేసు ప్రభు వారు అంట లేచి, అల్ప విశ్వాసులారా, నేను మీతో పాటే ఉన్నాను కదా, ఎందుకు భయపడుతున్నారు? ఈరోజు దేవుడు మనతో ఈ మాట మాట్లాడు. ఏమ్మా ఎందుకు భయపడుతున్నావు? నీకున్న సమస్య ఏంటో, నీ కష్టం ఏంటో, నీ బాధ ఏంటో, నీ ఇబ్బంది ఏంటో అంతా కూడా నా దేవుడు చెప్పుకో. అంతేగాని నువ్వు భయపడకు, కంగారు పడిపో, ఇబ్బంది పడకు. ఏంటి ఈ పరిస్థితులను ఏం చేయాలి అని నీకు అర్థం కాకపోవచ్చేమో, కానీ దేవుడు సమస్తము చేయగలడు అన్నాము. దేవునికి స్తోత్రం. ఇంకా యేసు ప్రభు వారు లేచంట భీకరముగా మారిన వాతావరణాన్ని, ఆ గాలి, ఆ తుఫాను ఒక్కసారంట సృష్టికర్త కనుక నిమ్మలమౌను గాక అనగానే ఒక్కసారి అంటే అప్పటికి ఆ తుఫాను చేత, గాలి చేత నావ కొట్టబడుతూ ఉంటే యేసు ప్రభు మాటలో వచ్చిన ఒక్క మాట ద్వారా గాలి, తుఫాను, ఈ అలలన్నీ కూడా ఒక్కసారి నిమ్మలమైపోయినట, ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చేసారు. దేవునికి స్తోత్రం.
నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా సరే ఆయన నీ జీవితంలో కూడా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకురాగలడు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఏమైనా చేయగలడు. ఎంతటి గొప్ప అద్భుతమైన చేయగలడు. నీ జీవితంలో కూడా ఆయన ఏమైనా చేయగలడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. యేసయ్యా, యేసయ్యా. ప్రభు బలం రెడీగా ఉందా? నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. దేవునికి స్తోత్రం. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కనుక మన దేవుడి సమస్తము సాధ్యమే. అబ్రహాము జీవితంలో దేవుడు సాధ్యపరిచాడు, ఇజ్రాయేలీల జీవితంలో దేవుడు సాధ్యపరిచాడు, శిష్యుల జీవితంలో సాధ్యపరిచి నేను సర్వశక్తి కలిగిన దేవుడు అని నిరూపించుకున్నాడు. ఆయన నీ జీవితంలో కూడా సాధ్యపరచగలిగిన దేవుడు. ఆయన నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలిగిన దేవుడు. నీ జీవితాల్లో కూడా ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన నిన్ను చూసి అంటున్నాడు, అమ్మా అయ్యా ఇదిగో చెప్తున్నాను విను, నేను ఎవరినో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడు. అద్భుతం ఎలా జరుగుతుందని ఎదురు చూస్తున్నావేమో, అది నీకు సాధ్యం కాకపోవచ్చేమో, కానీ నా దేవుడికి సాధ్యమే. ఎందుకంటే నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ సర్వశక్తి కలిగిన దేవుడు మనందరికీ తోడుగా ఉండి గొప్ప కార్యాలు చేయును గాక.